హాయ్ అండి అందరికీ, you are watching Dharshinvitha's Divion's. ఇవాళ వీడియోలో kajjikayalu చేసి చూపించబోతున్నాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి. మీరు ఫస్ట్ టైం చేసినా కూడా నేను చెప్పేటువంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యారంటే చాలా సింపుల్గా అంతే టేస్టీగా పర్ఫెక్ట్గా చేసేయచ్చు అనమాట ఈ కజ్జికాయలను. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి కొద్దిగా పుట్నాలు వేసుకోవాలి. తర్వాత తురుముకున్నటువంటి బెల్లం కొద్దిగా వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా ఉండాలన్నమాట పొడి. ఈ విధంగా మిక్సీ పట్టినటువంటి పొడిని ఒక బౌల్లోకి వేసుకోవాలి. నేను మొత్తం హాఫ్ కేజీ పప్పులకి హాఫ్ కేజీ బెల్లం పట్టిందనమాట. ఈ విధంగా మొత్తం అంతా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక చిన్న కప్పు ఫ్రై చేసి పొట్టు తీసుకున్నటువంటి పల్లి పొడి కూడా ఇలా మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. అలాగే 100 గ్రామ్స్ వచ్చి ఎండు కొబ్బరి తీసుకొని ఇలా సన్నగా తురుముకున్నటువంటి ఎండు కొబ్బరి కూడా వేసుకోవాలి. తర్వాత 1 టీ స్పూన్ ఇలాచి పొడి వేసుకోవాలి. కజ్జికాయలకి ఇలాచి పొడి ఎక్కువ వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు పిండి అంతటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి ఒకసారి చెక్ చేసుకోండి. స్వీట్ ఏమైనా తక్కువ ఉందనుకుంటే కొద్దిగా చక్కెర మిక్సీ పట్టుకొని ఇందులో వేసుకుంటే సరిపోతుంది. ఇలా కలిపినటువంటి పిండిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక బౌల్లోకి ఒక హాఫ్ కేజీ వరకు మైదా తీసుకున్నాను. తర్వాత అందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి, మరీ ఎక్కువ వేయకూడదు.
ఒక పెద్ద గరిట
బాగా వేడి చేసినటువంటి ఆయిల్ వేసుకొని స్పూన్తో ఒకసారి పిండిలో ఆయిల్ అంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఆయిల్ వేడిగా ఉంటుంది కాబట్టి ఆయిల్ కలిసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ చేతితో ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe to our channel. పిండి కలిపేటప్పుడు మీరు కంపల్సరిగా వేడి వేడి నూనె వేసుకుంటేనే మీకు క్రిస్పీగా వస్తాయన్నమాట kajjikayalu అనేది. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండి అంతటినీ కూడా పూరీ పిండిలాగా కలుపుకోవాలి. ఇలా ఉంటే సరిపోతుందన్నమాట కన్సిస్టెన్సీ. ఇలా కలిపినటువంటి పిండిని మూతకు పెట్టి ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు పక్కన పెట్టుకోవాలి. ఒక 15 నిమిషాల తర్వాత మూత తీసి మరొకసారి పిండి అంతా బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలి. పిండి మరీ ఎక్కువ కాకుండా ఇలా చిన్న చిన్నగా కొద్ది కొద్దిగా తీసుకుంటూ పొడి పిండి చల్లుకుంటూ పల్చగా ఒత్తుకోవాలి. మరి మందంగా ఉండకూడదు. ఈ సంక్రాంతికి kajjikayalu మీరు ట్రై చేసి ఎలా వచ్చాయో కూడా కామెంట్ చేయండి. ఎంత పలుచగా ఉంటే అంత బాగా వస్తాయన్నమాట kajjikayalu. ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు kajjikayalu ఒత్తే మౌల్డ్లో మనం రుద్దుకున్నటువంటి పూరి పెట్టిన తర్వాత అందులోకి 2 టీ స్పూన్ల వరకు పుట్నాల పొడి వేసుకొని పూరి చివర అంచున ఇలా తేమ చేసుకొని కజ్జికాయ మౌల్ని గట్టిగా ప్రెస్ చేయాలి. ఇలా చేయడం వల్ల మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్నప్పుడు కజ్జికాయల్లోంచి పిండి అనేది బయట రాకుండా ఉంటుంది. ఎక్స్ట్రా ఉండే పిండి అంతటిని తీసేసుకోవాలి.
చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఇలా అన్నిటినీ ఇదే విధంగా అన్నీ రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇలా మనం ముందుగా రుద్ది పెట్టుకున్నటువంటి కజ్జికాయలను ఒక్కొక్కటిగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. kajjikayalu వేసిన తర్వాత ఫ్లేమ్ మీడియంలోనే ఉండాలి. హై ఫ్లేమ్లో ఉండిందంటే తొందరగా కలర్ వచ్చేస్తాయన్నమాట, క్రిస్పీగా అవ్వవు. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత మరొక వైపు టర్న్ చేసుకుంటూ బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
పిండి కలుపుకునేటప్పుడు వేడివేడి ఆయిల్ వేయాలి. అలాగే రుద్దేటప్పుడు పలుచగా రుద్దుకోవాలన్నమాట.
ఇలా వస్తే సరిపోతుందన్నమాట. చూసారా ఎంత పర్ఫెక్ట్ కలర్ వచ్చాయో. ఇప్పుడు ఇవన్నీ చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకున్నారంటే ఒక 10 to 15 days వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఈ సంక్రాంతికి మీరు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.